ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మిధున రాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో మూడు అద్భుతాలు జరగబోతున్నాయి. అందుకు ఒక వ్యక్తి అడ్డుపడుతున్నాడు. కానీ ఇప్పటికే మీ ఇంట్లో ఆ వ్యక్తి అనేది తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి వెంటనే అతన్ని మీ ఇంటి నుండి వెళ్ళగొడితే అప్పుడు మాత్రమే ఈ రాశి వారి జీవితంలో ఆ అద్భుతాలు చూస్తారు. ఇంతకీ అసలు ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి వల్ల మీకు రావాల్సిన అద్భుతాలు ఏ విధంగా ఆగిపోతూ ఉన్నాయి? అలాగే మీ జీవితంలో జరగాల్సినటువంటి శుభకార్యాలు ఏ విధంగా జరగకుండా మధ్యలో ఆగిపోవడం జరుగుతుంది? ఆ వ్యక్తి మీకు ఎందుకు ఈ విధంగా అడ్డుపడుతున్నాడు? ఇటువంటి ఎన్నో విషయాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాలకు వెళ్ళే ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే మిధున రాశి అనేది రాశిచక్రంలో మూడవ రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు చెందినవారు ఈ మిధున రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం మిధున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, రాజయోగం నాలుగు, అవమానం అనేది మూడు. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు ఆరు తొమ్మిది. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే వారాలు ఆదివారం, సోమవారం, బుధవారం. ఈ వారాల్లో కానీ ఈ తేదీల్లో కానీ ఏదైనా పని స్టార్ట్ చేశారంటే మాత్రం వీరికి అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి స్టార్ నంబర్ అనేది ఐదు. ఇక ముందుగా మనం ఈ మిధున రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత శుభకార్యాలు ఏమిటి, ఆ ద్రోహి ఎవరనేది తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ రాశి వారి మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే దయా, దాన గుణం, క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించిన మంచి ఫలితాలు పొందుతారు. అంటే నమ్మితే మంచి ఫలితాలను పొందుతారు అన్నమాట. వీరిని నమ్మిన వారిని ఎప్పుడూ కూడా ద్రోహం చేయరన్నమాట. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలిగి ఉంటారన్నమాట. అపరాధం అంటే తప్పు. ఎవరైనా తప్పు చేసినా కూడా క్షమించే గుణం వీరిలో ఉంటుందన్నమాట. వీరి యొక్క అభిప్రాయాలు మార్చుకోవడానికి ఎవరికీ కూడా సాధ్యం కాదు. వీరు ఎవరి మాట కూడా వినరని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి కష్టాలు భయపెట్టినా కూడా కింద మాత్రం పడిపోరు. అదృష్టానికి దగ్గరగా వీరి జాతకం అనేది, జీవితం అనేది నడుస్తూ ఉంటుంది. ఇకపోతే వీరు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి సంబంధం ఉండదు. వివాహేతర జీవితం చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. అలాగే చాలా బ్రైట్గా కూడా ఉంటుంది. ఇక ఈ రాశివారు ఆనందంగా జీవిస్తూ ఉంటారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అంటే వీరికి చాలా ఇష్టం. ఇది ఒక హాబీలాగా చేసుకుంటూ ఉంటారు. ఏదైనా నచ్చితే ఆ వస్తువును ఖచ్చితంగా దక్కించుకోవాలని చూస్తూ ఉంటారనమాట. దాని కొరకు ఎంత ధనాన్ని ఖర్చైనా చేస్తూ ఉంటారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే ఈ రాశి వారికి చాలా ఇష్టం. నీట్గా రెడీ అవ్వడం అన్నా కానీ, ఏదైనా వస్తువును కొనుక్కోవడం అన్నా కానీ వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైన ఆహారం తీసుకోవాలని కూడా అనుకుంటూ ఉంటారు. వీరు ఏ పని చేసినా కూడా అలసట చెందక ఓపికతో కష్టపడి పనిచేస్తూ మనస్తత్వాన్ని కలిగి ఉంటారు.
ఇక ధన సంపాదన విషయంలో ఈ రాశి వారి వ్యక్తులు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేయడం అనే బుద్ధి ఉంటుందన్నమాట. వీరి జాతకాన్ని పరిశీలిస్తే కనుక పెద్ద వ్యాపారంలో కానీ సెక్యులేషన్గా కానీ నష్టపోయే అవకాశం అనేది కనబడుతూ ఉంటుందన్నమాట. అలాగే ఈ రాశి వారికి కొన్ని కొన్ని పెట్టుబడుల ద్వారా కొన్ని నష్టాలు అయితే కలగబోతూ ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. సాధారణంగా ఈ రాశివారు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారికి కోపం ఎంతో ఈజీగా వచ్చేస్తుంది. వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టమని చెప్పుకోవాలి. ఇక ఈ రాశివారు దృఢమైనటువంటి నిర్ణయాలను చాలా ఈజీగా తీసేసుకుంటూ ఉంటారు. ఎవరితో కూడా షేర్ చేసేసుకుండా వారికి వారే తీసేసుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు మొండి పట్టుదలను విడవాలని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశివారు ప్రేమకు ఇట్టే లొంగిపోతూ ఉంటారు. ఈ రాశివారు ప్రేమలో చిక్కుకుంటే ఎదుటి వ్యక్తి వారి చేతుల్లో కీలు బొమ్మలాగా మారిపోతారు. ఎంతటి కార్యాలైనా ఈ రాశివారు ఈజీగా చేసేస్తూ ఉంటారు. అయితే వీరు పొగడ్తలకు ఏమాత్రం కూడా లొంగరు. ఇక ఈ రాశివారు ఏ పని చేసినా చెప్పినా సరే సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత కూడా చాలా చౌకచాక్యంగా పని చేయించుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం వండర్ఫుల్గా ఉండబోతుందన్నమాట. అలాగే వీరనుకున్న జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. ఒక స్థాయికి చేరుకుంటారు. మంచి పదవులను పొందుతారు. వీరికి మంచి ధన సంపద ఉంటుంది. స్వగృహం నిర్మించుకుంటూ ఉంటారు. అంటే సొంత ఇల్లు నిర్మించుకోవడం జరుగుతుందన్నమాట. ఇక ఈ రాశి వారికి చాలా వరకు కూడా ఇతరుల మాటల్ని లెక్క పెట్టరనమాట. అంటే ఇతరులు ఏదైనా మాట అంటే ఆ మాటల్ని లెక్క చేయరనమాట. వయసులో శ్రమ పడిన కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకునేదే చేస్తారు. సహచర్యులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఇక ఈ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవంతులని చెప్పుకోవచ్చనమాట. ఈ రాశివారు ఈ రాశివారు ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడందే వదిలిపెట్టరు. తన భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటూ ఉంటారు. అదే అదేవిధంగా తమ జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలతో ఆరాధిస్తూ ఉంటారన్నమాట. ఇలాగా ఒకరికొకరు ఎంతో ప్రేమగా ఉంటారు, ఎంతో ప్రేమను అందిస్తారు. అలాగే ఈ రాశి స్త్రీలలో మొండితనం అనేది ఎక్కువగా ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరికి కోపం కూడా చాలా త్వరగా వచ్చేస్తుంది. ఎంత అంటే కోపం అనేది ఎంత త్వరగా వస్తుందో అంతే త్వరగా కూడా తగ్గిపోతుంది ఈ యొక్క స్త్రీలలో మాత్రం. అలాగే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క వ్యక్తులు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి చాలా మంచి సపోర్ట్ అనేది వీరికి దక్కుతుంది, ఈ రాశి వారికి దక్కుతుందన్నమాట. అలాగే ఈ రాశి వారికి ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో ముందుంటారనమాట. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం వీరు కలిగి ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు.
అలాగే వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే, మీరు ఏ స్థాయిలో అయితే ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా వీరిని ప్రేమించాలని అనుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితులైనా సరే చాలా అంటే చాలా ధైర్యంగా ఉంటారు ఈ రాశి వాళ్ళు. ఎప్పుడూ కూడా ఎటువంటి పరిస్థితులు అయినా, ఎటువంటి సిచ్యువేషన్ ఎదురైనా కూడా వీరు ధైర్యాన్ని అసలు కోల్పోరు. పెద్దల ఆస్తులు సక్రమించడం వల్ల ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం అసలు నిలవదనే చెప్పుకోవాలి. వచ్చిన డబ్బు వచ్చినట్టు ఖర్చు అయిపోతుందనే చెప్పుకోవాలి. మంచి నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అందువల్ల ధన సంబంధించిన విషయాలను తమ జీవిత భాగస్వాములకు కానీ, తల్లిదండ్రులకు కానీ, కుటుంబానికి కానీ సంబంధించిన ఎటువంటి వ్యక్తులకు కూడా అసలు లెక్క చెప్పరు అన్నమాట. అలాగే ఈ రాశివారు ఎక్కువగా ప్రొఫెషనల్గా సిద్ధపడుతూ ఉంటారన్నమాట. నూతన విషయాలను తెలుసుకోవడానికి ఉత్సాహం చూపించడంతో పాటు తమకు తెలిసిన విషయాలను పది మందికి చెప్పాలని చూస్తారు. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏది చేపట్టినా కూడా వీరు విజయవంతంగా ముందుకు వెళ్తారనమాట. అంటే రియల్ ఎస్టేట్లో అలాంటి వాటిల్లో వీరికి బాగా కలిసి వస్తుందన్నమాట. ఏ బిజినెస్లో అయితే వీరు అడుగు పెడతారో ఆ బిజినెస్లో దినదిన అభివృద్ధి చూడడం జరుగుతుంది. దీనితో పాటు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాలు బాటలో ప్రయాణిస్తారు. ఈ రాశి వారు క్లాత్, పేపర్ వంటి పరిశ్రమల జోలికి వెళ్ళకపోవడం మంచిది. మీకు అంతగా కలిసి రావనే చెప్పుకోవాలి. రియల్ ఎస్టేట్ రంగం మాత్రం మీకు బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశి వారు తమకంటూ సొంత నిర్ణయాలు తీసుకోలేకపోతారు. కొన్ని కొన్ని సందర్భాల్లో అత్యంత బద్ధకస్తులుగా కూడా ఉంటారు. ఎవరికి లొంగని వారిగా కూడా ఉంటారు. ఇతరులపైన ఎప్పుడు కూడా ఎప్పుడైనా కూడా ఎక్కడైనా సరే కోపం ప్రదర్శించడానికి వెనకాడరన్నమాట. ఎప్పుడూ కూడా ఎవరున్నారా అని చూసుకోకుండా కోపడుతూ ఉంటారు. ఇకపోతే ఈ రాశిలో జన్మించిన వారు లైఫ్లో మూడు అద్భుతాలు చూడబోతున్నారు. ఇది నిజం. కానీ అందుకు ఒక వ్యక్తి మీకు అడ్డుపడుతున్నాడు. అవును, మీరు వింటున్న నిజమే. ఇప్పటికీ మీ ఇంట్లో ఆ యొక్క ద్రోహి అనేది తిరుగుతూ ఉన్నాడు. వెంటనే అతన్ని మీ ఇంటి నుంచి వెళ్ళగొట్టేయండి. లేదంటే మాత్రం మీరు చాలా నష్టపోతారు. మరి ఇంతకు ఆ వ్యక్తి ఎవరంటే కనుక, మీరు అతని గుడ్డిగా నమ్మి మీ చిన్ననాటి స్నేహితుడు. అవును, మీరు వింటున్నది కూడా అక్షర సత్యం. మీరంటే ఎంతో ప్రేమ, అభిమానం, ఆప్యాయత, అనురాగం ఉన్నట్టుగా పైకి నటించే మీ ప్రాణ స్నేహితుడు చిన్ననాటి నుండి ఏదో ఒక విషయంలో మీకు అడ్డుపడుతూ ఉన్నాడనమాట. అలాగే మీ పైన కక్ష కట్టాడనమాట. ఆ విషయం మీకు అస్సలు తెలీదు. దాంతో మీ యొక్క ఎదుగుదలను చూడలేని మీ స్నేహితుడు మీ లైఫ్లో జరగబోయే ఫలితాలు అంటే శుభ ఫలితాలకు తప్పకుండా అడ్డుపడుతూ ఉన్నాడు. మరి ఆ వ్యక్తిని వెంటనే మీ ఇంటి నుండి వెళ్ళగొట్టడానికి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చెయ్యండి. ఆ స్నేహితుడనే కాదు, బంధువుల్లో కూడా ఉన్నారు. మన చుట్టుపక్కల కూడా ఒక వ్యక్తి అనేది మన చుట్టూ ఉంటారనమాట. ఆ వ్యక్తిని మాత్రం మీరు కనుక్కోండి. ఎప్పటికీ కూడా మీ లైఫ్లోకి రానిమాకండి. ఒకరు ఎదుగుతుంటే చూడని లోకం అనమాట ఇది. ఒకరు బాగుపడుతుంటే వాళ్ళు బాగుపడుతున్నారని కుళ్ళుకునే సమాజం మనది. అందుకని వారిని ఎప్పుడూ కూడా దగ్గరికి రానివ్వమాకండి.
అప్పుడే మీరు మీ జీవితంలో కొన్ని అద్భుతాలను చూస్తారు. అలాగే ఈ రాశి వారి లైఫ్లో అంటే మీకు నష్టాన్ని కలగజేసే మీ ఫ్రెండ్ వెళ్ళిపోయిన తర్వాత మీరు ఖచ్చితంగా మీరు అద్భుతాలను అయితే చూస్తారనమాట. అవును, మీ స్నేహితుని మీ ఇంటి నుండి వెళ్ళగొట్టిన వెంటనే అంటే మీ బంధువులు కానీ, స్నేహితులు కానీ, మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ మీరు చేసే ప్రతి పనిలో మీకు మంచి ఆదాయం వస్తుంది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలు కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఇంతకంటే మంచి సమయం రాదనే చెప్పుకోవాలి. కాబట్టి ఈ నెల మీరు ధన, వాస్తు, బంగారం, వాహనాలను కొనుగోలు చేయొచ్చు. అలాగే ఈ రాశి వారికి లైఫ్లో జరగబోయే అద్భుతాలు ఏంటి? మరి అద్భుతాలు జరగాలంటే మీ ఇంట్లో తిరుగుతున్న మీరు అతిగా నమ్మిన మీ స్నేహితుడిని వెంటనే మీ ఇంటి నుండి వెళ్ళగొడితేనే అప్పుడు మీ జీవితం అనేది బాగుంటుందన్నమాట. లేదంటే మాత్రం కోరి కోరి మీకు తెలిసి కూడా నష్టాలు తెచ్చుకుంటారు. అప్పుడే మీ లైఫ్లో మీరు ఈ విధంగా మీ యొక్క మూడు అద్భుతాలు చూస్తారు అనేది ఈరోజు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకున్నాం. కాబట్టి ఈ రాశి వారు మేము చెప్పిన విధంగా చేస్తే మీకు రాబోయే రోజుల్లో అంతా కూడా శుభమే జరుగుతుంది. అలాగే మీకు గ్రహాలు మంచిగా ఉండాలి అంటే మాత్రం సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. అలా చేయించుకోవడం వల్ల మీ గ్రహదోషం అనేది కూడా తొలగిపోతూ ఉంటుందన్నమాట. తెలుసుకున్నారు కదండి రాబోయే రోజుల్లో మీకు ఎలా ఉండబోతుంది, ఆ వ్యక్తి ఎవరు అనేది, ఈ ఆ మూడు అద్భుతాలు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.